Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు ఒక్కసారిగా స్పృహలోంచి బయటకు వస్తాడు. ఇక స్పృహలోకి రాగానే జ్యోత్స్న తన మీ తలపై తలపైన కొట్టడం, ఆ తర్వాత తన కళ్ళు తిరిగి పడిపోవడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. అవును, నిజం చెప్పడానికి వెళ్తున్న జ్యోత్స్న నన్ను కొట్టి నన్ను చంపాలని చూసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. కానీ జ్యోత్స్న గురించి ఇంట్లో వాళ్ళతో నిజం చెప్పాలి. నేను ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తే ఖచ్చితంగా జ్యోత్స్న నా ప్రాణాలు తీసే అవకాశం ఉంది. అందుకే జ్యోత్స్నకి తెలియకుండా దశరథ అన్నయ్యతో నిజం చెప్పాలి. అవును, ఇది నా ఫోనే కదా అని చెప్పి దాసు ఇక ఫోన్ నుంచి దశరథకి ఫోన్ చేస్తాడు. ఇంతలోకి దశరథ అప్పుడే సోఫాలో కూర్చొని ఉంటాడు. ఫైల్ చూస్తూ ఉంటే అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ చూస్తాడు. ఇంతలో అప్పుడే జ్యోత్స్న అటుగా వస్తుంది. ఇక దశరథ ఫోన్ చూస్తూ, ఇది దాసు నెంబర్లా ఉంది. అవును, ఇది దాసు నెంబరే. దాసు నెంబర్ నుంచి ఫోన్ వస్తుందంటే దాసు స్పృహలోకి వచ్చాడా అని ఒక్కసారిగా దశరథ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెనక నుంచి జ్యోత్స్న ఇదంతా కూడా వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, గ్రాని కొడుకు డాడీకి ఫోన్ చేశాడు అంటే స్పృహలోకి వచ్చాడా అంటే డాడీతో గ్రాని కొడుకు నిజం చెప్పేస్తాడుగా అని చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దశరథ ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, హలో దాసు అని వెనకాలనే, అన్నయ్య నేను దాసుని. దాసు, నీకు స్పృహ వచ్చిందా? ఇప్పుడు నీకు బాగానే ఉందా? అన్నయ్య నాకు బాగానే ఉంది. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి. చెప్పు దాసు, అసలు ఏమైంది? ఎందుకు నువ్వు అలా పడిపోయి ఉన్నావు? చెప్పు దాసు, నిన్ను తల మీద కొట్టింది దేని గురించి? నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఖచ్చితంగా గ్రాని కొడుకు స్పృహ వచ్చింది, అందుకే డాడీకి ఫోన్ చేసినట్టున్నాడు అని చెప్పి టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటే ఇక దాసు, అన్నయ్య ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, నువ్వు ఇక్కడికి వస్తే నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. వారసురాలు గురించి మీతో నిజం చెప్పాలి. త్వరగా ఇక్కడికి రండి అన్నయ్యా అని వెనకాలనే ఇక దశరథ, ఏంటి దాసు, నేనే అక్కడికి రావాలా? వస్తున్నాను, ఇప్పుడే అక్కడికి వస్తున్నాను దాసు అని చెప్పేసి దశరథ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక ఆ మాట విన్న జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఖచ్చితంగా గ్రాని కొడుకు డాడీని అక్కడికి పిలుస్తున్నాడంటే నా గురించి నిజం చెప్పడానికి, ఎట్టి పరిస్థితిలో డాడీకి నిజం తెలియకూడదు. అవును అని చెప్పి జ్యోత్స్న గబగబా బయటికి వెళ్తుంది. ఇక బయటికి వెళ్ళి దశరథ కార్ టైర్ని పంచర్ చేస్తుంది. అలాగే తన కార్లో అక్కడి నుంచి బయటకి వెళ్ళిపోతుంది. ఇక లోపలున్న దశరథ అయితే కాల్ కట్ చేసి, సుమిత్ర సుమిత్ర, ఏంటండి నాకు పనుంది, నేను బయటికి వెళ్తున్నాను. ఎక్కడికండి? దాసుని కలవటానికి. దాసుకు కలవటం ఏంటండి? దాసు స్పృహలో లేడు కదా. లేదు, దాసుకి స్పృహ వచ్చింది, ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు, అందుకే కలవటానికి వెళ్తున్నాను అని చెప్పేసి దశరథ అయితే గబగబా అక్కడి నుంచి బయటికి వస్తాడు. వచ్చేసరికి ఇక తన కార్ టైర్ పంచర్ అయి ఉండడం చూసి, ఇదేంటి కార్ టైర్ బాగానే ఉంది కదా, ఇప్పటికిప్పుడు ఎలా పంచర్ అయింది అని చెప్పేసి దశరథకి ఏమీ అర్థం కాదు. ఇక అలాగే ఎదురు జ్యోత్స్న కార్ని చూస్తాడు. జ్యోత్స్న ఇప్పటి వరకు ఇంట్లోనే ఉండాలి కదా, మరి ఇప్పుడు ఇంత సడన్గా బయటికి ఎలా ఎందుకు వెళ్ళింది? అంటే జ్యోత్స్న నేను దాస్తో మాట్లాడిన మాటల్ని వినేసిందా? అందుకే నేను దాసుని కలవడానికంటే ముందే తనే అక్కడికి వెళ్ళి దాసుని మళ్ళీ చంపాలని చూస్తుందా? ఎట్టి పరిస్థితిలో అది జరగకూడదు. అవును, దాసుని ఎలా అయినా కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక దశరథ అయితే బయట ఉన్న శివన్నారాయణ కార్ని చూస్తాడు. ఇక వెంటనే కార్ కీస్ కోసం అని లోపలికి వస్తాడు. ఇక సుమిత్ర ఏమైందండి అని వెనకాలనే, సుమిత్ర నా కార్ టైర్ పంచర్ అయింది, నాన్న కార్ కీస్ ఎక్కడున్నాయి? మావయ్య రూమ్లో ఉన్నాయి. అవునా అంటూ గబగబా చాలా కంగారుగా దశరథ అయితే పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళి కీస్ తీసుకుంటుంటే ఇక సుమిత్రకి ఏమీ అర్థం కాదు. ఏమైందినా, దాసు స్పృహ వస్తే ఈయనెందుకు ఇంత కంగారు పడుతున్నాడు, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక దశరథ అయితే ఎలా అయినా సరే జ్యోత్స్న ఇంకొక తప్పు చేయకుండా నేను దాసుని కాపాడాలి అవును అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న కారులో వెళ్తూ, డాడీ కార్ టైర్ని పంచర్ చేశాను కాబట్టి డాడీ అక్కడికి రావడానికి టైం పడుతుంది. ఈ టైంలోపు గ్రాని కొడుకుని నిజం చెప్పకుండా పైకి పంపించేస్తాను. శాశ్వతంగా దీప ఇంటి వారసురాలన్న విషయం ఎవరికి తెలియకుండా చేస్తాను. గ్రాని కొడుకు నిన్ను చంపాలని ఒకసారి ట్రై చేశా, కానీ బ్రతికిపోయి మళ్ళీ ఇప్పుడు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నావు. నువ్వు నా చేతిలో ఈరోజు చచ్చావే అని జ్యోత్స్న అయితే కారులో వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే కాశీ దీపం తీసుకొని ఇక ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే ఇక దీప, కాశీ బాబాయ్ని చూసి చాలా రోజులైంది, అందుకే బాబాయ్కి పాయసం ఇద్దామని వచ్చాను. సరే వదినా, తో నువ్వే మావయ్య గారికి ఇవ్వు అని స్వప్న అంటుంది. ఇంతలోకి అప్పుడే కాశీకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావడంతో కాశీ, వదినా అక్క నాకు ఫోన్ వస్తుంది, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, చిన్న పెన్డ్రైవ్ ఒకటి ఉంది, అది వాళ్ళకి ఇచ్చేసి రావాలి, నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే ఇక స్వప్న, కాశీ నేను కూడా మార్కెట్కి వెళ్ళాలని చెప్పాను కదా, అయ్యో మర్చిపోయాను, నేనున్నానుగా స్వప్న, బాబాయ్ని నేను చూసుకుంటా, మీరు వెళ్ళిరండి అని దీప అయితే అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే దీప ఇక కిచెన్లోకి వెళ్ళి ఇక గిన్నెలో పాయసం పోద్దామని చెప్పేసి ఇక బాక్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది. ఇక గిన్నె కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అయితే ఇంటికైతే వస్తుంది. ఇంటికి రాగానే ఇంటి గుమ్మం ముందు కాశీ బైక్ ఉండదు. అయితే ఖచ్చితంగా కాశీగాడు ఇంట్లో ఉండుండడు, ఇప్పుడే నాకు మంచి అవకాశం అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక మెల్లగా ఇంట్లోకైతే వెళ్తుంది. కిచెన్లో ఉన్న దీపనైతే చూసుకోదు. ఇక లోపల ఉన్న దాస్ అయితే అలాగే దశరథ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి జ్యోత్స్న అయితే వస్తుంది. ఇక దాసుని చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దాసు కూడా జ్యోత్స్నని చూసి షాక్ అవుతాడు. ఏంటి నువ్వు ఇక్కడికెందుకొచ్చావు చెప్పు, ఈరోజు నీ అంతం నా చేతిలోనే, నీ నిజ స్వరూపం ఈరోజు దశరథ అన్నయ్యతో చెప్తాను, ఈ రోజుతో నీకు ఆ ఇంటికున్న బంధం విడిపోయినట్టే అవును అని అంటూ ఉంటే ఇక దీ దీపకి కిచెన్లో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి బాబాయ్ మాటలు వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నారు బాబాయ్? కాశీ స్వప్న బయటికి వెళ్ళారు కదా అని దీప ఇక పాయసం కప్పు తీసుకొని అప్పుడే అక్కడికి వస్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న, నాన్న నేనేం తప్పు చేశానని ఎందుకు నువ్వు నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు అని అనగానే, నోర్మయ్, నీకు నేను నాన్నని కాదు, నువ్వు మా అమ్మ కన్నే దిగజారిపోయావు. మా అమ్మే మనుషులు చంపే మృగం అనుకుంటే నువ్వు కన్న తండ్రిని చంపే పశువులా మారావు అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీపకి ఏమీ అర్థం కాదు. ఇక ఒక్కసారిగా దీప, ఏమైంది బాబాయ్ ఏంటి జ్యోత్స్నతో ఇలా మాట్లాడుతున్నాడు, జ్యోత్స్న ఎందుకు బాబాయ్ దగ్గరికి వచ్చింది, బాబాయ్కి ఎప్పుడు స్పృహ వచ్చింది అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాన్న పిలవకలాగా నీకు నేను తండ్రిని అవటం వల్లే నీ చేతుల్లో నేను ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ రోజైతే నువ్వు నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసావో ఆ రోజే నీ కన్న తండ్రిగా నేను చచ్చాను. ఇక నీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని అంటాడు. దీప ఆ మాట విని షాక్ అయిపోతుంది. ఇదేంటి బాబాయ్ జ్యోత్స్న తన కూతురు అంటున్నారేంటి? జ్యోత్స్న సుమిత్రమ్మ వాళ్ళ అమ్మాయి కదా, నాకేం అర్థం కావట్లేదే అని అలా చూస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, ఈ నిజం నువ్వు బయట పెడతావని ఆ రోజు నేను నేను ప్రాధేయపడ్డాను. నాన్న ప్లీజ్ నాన్న, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు నాన్న అని. కానీ నువ్వు నా మాట విన్నావా? సుమిత్ర సుమిత్ర వదిన దశరథ అన్నయ్యతో శివనారాయణతో నిజం చెప్పేస్తాను అని నన్ను బెదిరించావు. అందుకే అందుకే నీ తల కొట్టి నీ తల పగలగొట్టి నిన్ను చంపాలి అనుకున్నాను. కానీ ఆ రోజు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు. కానీ ఈరోజు మాత్రం నువ్వు ప్రాణాలతో బయటపడవు అని అనగానే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అంటే ఆ రోజు బాబాయ్ తల మీద కొట్టింది జ్యోత్స్న అని అనుకుంటూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇక దసు, చూడు జ్యోత్స్న, నువ్వు ఆ రోజు నా తలపైన పగల కొట్టి నన్ను చంపాలి అనుకున్నావు. కానీ నిజం చెప్పకుండా ఆ రోజు నువ్వు నన్ను స్పృహ లేకుండా చేసావు. కానీ ఈరోజు ఖచ్చితంగా ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు దీప అన్న నిజాన్ని సుమిత్రమ్మకి, సుమిత్ర వదినికి, దశరథ అన్నయ్యకి చెప్పి తీరుతాను. నీకు దక్కాల్సిన అదృష్టం నీది కాదు, అది దీపది. దీప నీకు వేసిన భిక్ష అని అందరికీ తెలిసేలా చేస్తాను. అవును, ఇప్పటికే ఈ నిజాన్ని నా గుండెలో పెట్టుకొని నేను అనుభవిస్తున్న క్షోభ చాలు. అలాగే నువ్వు దీప ఇంటి వారసురాలని తెలిసి కూడా నువ్వు దీపని ఎన్నో కష్టాలకి గురిచేస్తున్నావు. వీటన్నిటి నుంచి దీపకి విముక్తి రావాలన్నా, దీప జీవితం సంతోషంగా ఉండాలి అన్నా నేను ఈ నిజాన్ని ఖచ్చితంగా వాళ్ళకి చెప్పి తీరుతాను అని అనగానే ఇక జ్యోత్స్న, నాన్న నువ్వు ఆ నిజం చెప్పడానికి బ్రతికుంటేనే కదా ఈరోజు నీ ప్రాణాలు తీయటానికి ఇక్కడికి వచ్చాను అంటూ జ్యోత్స్న ఇక తన బ్యాగ్లో ఉన్న గన్ అయితే తీసి దాసు తలపైన గురిపెడుతుంది. ఒక్కసారిగా దీప అది చూసి షాక్ అయిపోతుంది. ఇక దాసు, చూడు జ్యోత్స్న, వీటితో నన్ను నువ్వు భయపెట్టలేవు. అవును, ఈరోజు ఖచ్చితంగా నేను జరిగిందంతా దశరథన్నయ్యతో చెప్పి తీర్తాను అని వెనకాలే, ఆగు నాన్నా, నేను చేయలేనని ఎలా అనుకుంటున్నావు? నీ తలే పగలగొట్టి నేను చంపాలనుకున్న దాన్ని ఈరోజు ఈ గన్తో నేను షూట్ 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 చేసి నిన్ను రక్తం తెప్పించి చంపలేనని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు చస్తేనే ఆ దీప ఇంటి వారసురాలని నిజం ఇక్కడితోనే ముగుస్తుంది అని వెనకాలే ఇక దాసు, నోర్బోయ్, ఆ రోజు మా అమ్మ ఆ కుటుంబం మీద పగతో దీపని పుట్టగాన్లే సుమిత్ర వదినికి దూరం చేసి రోడ్డు మీద వదిలేసేలా చేసింది. కానీ ఆ భగవంతుడు దీపని బ్రతికించి కుబేర్ అనే దేవుళ్ళంటే అతను దీపని తీసుకెళ్లి పెంచుకునేలాగా చేశాడు. ఆ నిజం నాకు బయటపడ్డప్పటి నుంచి దీపకి అన్యాయం చేస్తున్నానని నేను నిలువెల్లా బాధపడ్డాను. ఈరోజు మాత్రం నువ్వు నన్ను ఆపలేవు జ్యోత్స్న. దీపే సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురు శివనారాయణ గారి మనవరాలన్న నిజాన్ని ఇప్పుడే వాళ్ళకి చెప్తాను అని అంటూ దాసు వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, నానా నువ్వు నా నుంచి తప్పించుకోలేవు నాన్నా, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అంటూ ఇక ఒక్కసారిగా జ్యోత్స్న గన్తో షూట్ చేయబోతూ ఉంటే ఇక దీప ఒక్కసారిగా జ్యోత్స్నని పక్కకి తోసేస్తుంది. అలా తోసేయడంతో దాసు, అమ్మ దీప నువ్విక్కడ? నేనంతా విన్నాను బాబాయ్, జ్యోత్స్న నిజ స్వరూపం ఏంటో నాకు తెలిసిపోయింది అంటూ దీప అయితే జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. ఇక జ్యోత్స్న, నేనెవ్వరికి నిజం తెలియకూడదనుకున్నానో నీకే నిజం తెలిసిపోయిందా? అయితే ఈరోజు మా నాన్నతో పాటు నువ్వు కూడా చావు అంటూ కింద నుంచి గన్ తీసి ఇక దీప మీద గురిపెడుతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన దశరథ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇక జ్యోత్స్న, డాడీ నోర్మై, నేనంతా విన్నాను, నువ్వు చేస్తున్న పాపం నువ్వు చేస్తున్నదంతా నేను చూశాను. అది కాదు డాడీ, ఈ దీప దీప నా కూతురన్న నిజం నాకు తెలిసిపోయింది జ్యోత్స్న అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దశరథ జోసు దాసు మాటలన్నీ కూడా అప్పుడే అక్కడికి వచ్చి అన్నీ కూడా వినేసి ఉంటాడు. ఇక దాసు, దశరథన్నయ్య నేను చెప్తుంది మీకు అర్థమవుతుంది కదా, దీప దీపే మీ ఇంటి వారసురాలు, దీపే నీ కన్న కూతురు. అవునన్నయ్య, ఆ రోజు మా అమ్మ మీ కూతుర్ని మీకు దూరం చేసింది. ఈ నిజాన్ని చెప్పడానికి ఇంటికి వచ్చిన నన్ను జ్యోత్స్న నన్ను కొట్టి చంపాలని చూసింది. నేనంతా విన్నాను దాసు.
దీప నా కన్న కూతురన్న నిజం నాకు తెలిసింది అంటూ ఒక్కసారిగా దశరథ దీపని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడు. ఇక దీప కూడా ప్రేమగా నాన్న అని పిలుస్తుంది. ఆ మాటతో దశరథ చాలా ఆనందపడతాడు. అమ్మ దీప, ఇక నీకు ఈ కష్టాలన్నీ లేవు. ఇప్పుడే నాన్నతో నువ్వే నా కూతురువి, జ్యోత్స్న నిజస్వరూపమేంటో చెప్తాను. నాన్న, మనం, కార్తీక్, చెల్లి అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు, పదమ్మ వెళ్దాము అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న వీళ్ళందరూ ఒక్కటైపోతే మరి నేనేమవ్వాలి అని చెప్పేసి దశరథ అయితే ఇక దీపని దాసుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్న, ఆగు నాన్న, నువ్వు దీపని తీసుకొని వారసురాలవని చెప్తే తాత నమ్ముతాడా? అలాగే మీరందరూ ఒకటైతే నేనేం చేయాలి? ఈ ఇంటి వారసురాలుగా కాకుండా, బావ భార్యగా కాకుండా ఈ భూమి మీద నేను అస్సలు బ్రతకను. నేనైనా చావాలి, ఈ దీపైనా చావాలి. అందుకే దీపని ఈరోజు నేను చంపేస్తాను అంటూ ఇక జ్యోత్స్న అయితే గన్ తీసుకొని దీపకి గురిపెట్టబోతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడు దాసు దీపకి అడ్డుగా నిలబడతాడు. ఆ బుల్లెట్ ఒక్కసారిగా దాసు గుండెల్లో దిగుతుంది. ఇక దాసు అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక జ్యోత్స్ననైతే దశరథ చంప పగలగొట్టి గన్నైతే లాక్కుంటాడు. దాసు దాసు అని వెనకాలనే ఇక దాసు, అన్నయ్య నేను దీపకి చేసిన అన్యాయాన్ని చూస్తూ ఉండిపోయాను. ఆ రోజు మా అమ్మ చేసిన పాపమే ఇలా నాకు శాపమైంది. అందుకే ఏ తండ్రి కూడా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి రాదు. కన్న కూతుర్లోనే చేతులతోనే నేను చచ్చా చచ్చిపోయే పరిస్థితి రాశాడు ఆ దేవుడు. తప్పులేదన్నయ్యా, ఈ వారసురాలికి చేసిన అన్యాయానికి నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే. కానీ అన్నయ్య, దీన్ని మాత్రం వదిలిపెట్టద్దు, దీన్ని పోలీసులకి అప్పగించు అప్పగించన్నయ్య అంటూ ఒక్కసారిగా దాసు అక్కడే స్పృహ కోల్పోతాడు. అప్పుడే కాశీ అలాగే స్వప్న ఇంటికి వస్తారు. రాగాలనే దాసుని ఆ కండిషన్లో చూసి, నానా నాన్న ఏమైంది? నాన్నని ఎవరు గన్తో షూట్ చేశారు చెప్పక్క, నాన్నకేమైంది అని వెనకాలనే దీప జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. చూడు జ్యోత్స్న, బాబాయ్కి ఏమైనా అయితే మాత్రం నిన్నెట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అంటూ దాసునైతే తీసుకొని హాస్పిటల్కైతే బయలుదేరతారు. ఇక ఇంతలోకి పారిజాతం, సుమిత్ర అలాగే శివనారాయణ అందరూ కూడా, కార్తీక్ ఇక కాంచన అందరూ కూడా హాస్పిటల్కైతే వస్తారు. ఇంతలోకి దశ దాసుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, దశరథ వాడిని ఎవరు గంతో షూట్ చేశారు? అసలు ఏం జరుగుతుంది? నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు? వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు? ఏంటి దశరథ ఇదంతా అని వెనకాలనే అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. ఇక పోలీసులు రాగానే దశరథ, ఇన్స్పెక్టర్, నా తమ్ముడు దాసుని గన్తో షూట్ చేసి చంపాలనుకున్నది జ్యోత్స్న, జ్యోత్స్నని అరెస్ట్ చేయండి అని వెనకాలనే సుమిత్ర, శివనారాయణ, పారిజాతం షాక్ అయిపోతారు. దశరథ ఏం చెప్తున్నావు నువ్వు?
జోష్ణ దాసుగాడిని గంతో షూట్ చేయడం ఏంటి? అది ఆ పని ఎప్పటికీ చేయదు. అవును అని పారిజాతం అంటూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ ఏం మాట్లాడుతున్నా నువ్వు? జోష్ణ దాసుగాడిని షూట్ చేయడం ఏంటి? నువ్వేదో పొరపడుతున్నట్టున్నావు. వీళ్ళందరూ కలిసి నిన్ను మభ్యపెట్టి నా మనవరాల్ని ఇందులో ఇరికించాలనుకుంటున్నారు. కాదు నాన్న కాదు, మీరనుకున్నట్టు జోష్ణ మీ మనవరాలు కాదు. అలాగే వీళ్ళందరూ జోష్ణని ఇరికించాలనుకోవడం అనుకుంటున్నది అంతా మన భ్రమ నాన్న. మనల్ని ఇప్పటి వరకు జోష్ణ కళ్ళు లేని కళ్ళున్న గుడ్డి వాళ్ళని చేసింది. తన పిచ్చి చేష్టలతో మనల్ని ఒక ఆట బొమ్మల్లాగా ఆడించింది. అవును నాన్న. పిన్ని ఏమన్నా దాసుగాడిని ఎప్పటికీ జోష్ణ చంపదు, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అన్నావు. ఎందుకు ఆ మాట అన్నావు చెప్పు పిన్ని అని వెనకాలనే ఇక పారిజాతం, అంటే దాసు దాసు దానికి తండ్రి లాంటి వాడు కదా, మరి జోష్ణ ఎందుకు చంపుతుంది? తండ్రి లాంటి వాడు కాదు పిన్ని, దాసే జోష్ణకి కన్న తండ్రి. ఆ నిజం నీకు తెలుసు. అందుకే జోష్ణ ఆ పని ఎప్పటికీ చేయలేదని నువ్వంత ఇదిగా చెప్పావు. అంతేనా చెప్పు పిన్ని, అందుకే కదా అన్నావు. దశరథ, ఈ విషయం నీకెలా తెలిసింది? అంతా తెలిసిపోయింది పిన్ని, నీ కొడుకు దాసు అన్ని నిజాలు చెప్పాడు. అవును, నువ్వు ఈ ఇంటికి నాకు పిన్నిలా వచ్చావు తప్ప, కానీ మాకు అన్యాయమే చేయాలనుకున్నావు. కానీ దాసు ఒక తమ్ముడిగా నా నా పేగుబంధాన్ని నాకు దగ్గర చేయాలి అనుకున్నాడు. మీరు చేసిన ద్రోహాన్ని మాకు తెలియాలి అనుకున్నాడు. అందుకే నీ మనవరాలు, నువ్వెప్పుడు పారిజాత మనవరాలు అంటూ ఉంటావే, కన్న కూతురు తనే దాసుని ఈరోజు హతమార్చాలని చూసింది. ఈరోజు దాసుకి ఈ పరిస్థితికి రావటం కేవలం నువ్వు జోష్ననే అని వెనకాలనే ఇక పారిజాతంకి ఏమీ అర్థం కాదు. ఇక శివనారాయణ, ఏం జరుగుతుంది దశరథ? జోష్ణ దాసుగాడి కూతురు అంటున్నావేంటి? జోష్ణ నా మనవరాలు కదా. లేదు నాన్న, జోష్ణ మీ మనవరాలు కాదు, దాసు కూతురే. అవును నాన్న, ఆ రోజు సుమిత్రకి అలాగే కళ్యాణికి ఒకేసారి డెలివరీ అయింది, మీకు గుర్తుంది కదా. ఆ రోజు దాసుకి పుట్టిన కూతురు చనిపోయిందని పిన్ని అందరినీ నమ్మించి మోసం చేసింది. కానీ ఆ రోజు దాసు కూతురు చనిపోలేదు. అలాగే నాకు పుట్టిన నా కూతుర్ని చంపేయమని కబేలాకి ఇచ్చి జోష్నని సుమిత్ర పక్కన పడుకోపెట్టి తను మనకు పుట్టిన కూతురని అందర్నీ పిన్ని నమ్మించింది నాన్న అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ సుమిత్ర షాక్ అయిపోతారు. అంటే నా మనవరాల్ని ఈ పారిజాతం చంపేసిందా?
లేదు నాన్న, ఆ భగవంతుడికి మన మీద దయుంది కాబట్టి నా బిడ్డని ఆ భగవంతుడు చంపకుండా కాపాడాడు. ఆ రోజు నాకు పుట్టిన నా కూతుర్ని చంపేమని పిన్ని కబేలాకి ఇచ్చిన వాడు చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ అనే ఒక వ్యక్తి వచ్చి ఆ బిడ్డని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. తనని అపురూపంగా చాలా గారాబంగా పెంచి పెద్ద చేశాడు. కానీ అతనికి తెలియదు కదా తన కూతురు ఒక కోట్ల ఆస్తికి వారసురాలు అన్న విషయం తెలియక తన మేనల్లుడు పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటుందని తన మేనల్లుడికిచ్చి పెళ్లి చేశాడు. కానీ ఆ భగవంతుడు నా కూతురు విషయంలో ఆ అదృష్టాన్ని దూరం చేశాడు నాన్న. వాడు తన తన విషయంలో ఒక యముడిలాగా మారాడు. నా కూతురికి అన్యాయం చేసి వేరే పెళ్లి చేసుకొని తనని చిత్రహింసలు చేసి తనకి జీవితం అంటే లేకుండా చేశాడు. ఎన్నో కష్టాలు పడింది నాన్న నా కూతురు. ఆ కష్టాలన్నిటికీ కూడా ఎలాగైనా పునఃస్టాప్ పెట్టి నా కూతురు జీవితాన్ని బాగు చేయాలని ఒక మహోన్నత వ్యక్తి నా కూతురు మెడలో తాళి కట్టాడు నాన్న. అవును నాన్న, నా కూతురని తెలియక, మీ మనవరాలని తెలియక తను ఎన్నో నిందలు పడుతూ ఎన్నో కష్టాలు పడుతుంటే తనని మనం చులకన చేసి నానా మాటలని ఇంట్లోంచి తరిమి కొట్టాము. అవును నాన్న, అవును అని వెనకాలే ఇక శివన్నారాయణ, దశరథ ఏమంటున్నావు నువ్వు? అంటే నా మనవరాలు ఎవరు? ఎవరు దశరథ? మీరందరూ అసహించుకుంటూ చీకొడుతూ తప్పు చేసిన దానిలా చూస్తున్నా దీపే నాన్న నా కూతురు, మీ మనవరాలు, మీ ఇంటి వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా శివన్నారాయణ, సుమిత్ర కుప్పకూలిపోతారు. అప్పుడే కార్తీక్, కాంచన, ఇక అనసూయ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. ఈ నిజాన్ని ఎక్కడ దాసు మనతో చెప్పేస్తాడననే జోష్ణ తన కన్న తండ్రిని తెలిసాక కూడా దాసుని తలపైన కొట్టి చంపాలని చూసింది. ఇప్పుడు కూడా దీపని చంపబోతుంటే దాసు అడ్డొచ్చి దీప ప్రాణాల్ని కాపాడాడు నాన్న. అవును అని వెనకాలనే ఒక్కసారిగా దీప దగ్గరికి వెళ్ళి శివన్నారాయణ రెండు చేతులెత్తి, నన్ను క్షమించమ్మా, నువ్వు నా మనవరాలవని తెలిసి తెలియక నిన్ను నేను నానా మాటలు అన్నాను, చాలా తప్పు చేశాను. పెద్దవాడిగా నా పెద్దరికం నీ విషయంలో చచ్చిపోయింది, నన్ను క్షమిస్తావా తల్లి అంటూ శివన్నారాయణ ఇక దాసు దీపని క్షమాపణ అయితే అడుగుతాడు. ఇక దీప ఏడుస్తూ ఒక్కసారిగా అందరినీ హక్ చేసుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.